వీర మహిళలందరికీ నమస్కారం. అసలు ఇది చాలా ఫస్ట్ టైం ఇది నేను చాలాసార్లు వచ్చాను, కానీ ఇంతమంది మహిళలు పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్ ముందు ఎలక్షన్ ముందు కూడా చాలాసార్లు వచ్చాను అక్కడికి. కాకపోతే ఎలక్షన్ అయిన తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. మన గ్రామ అభివృద్ధి కోసం ఆయన చాలా కృషి చేస్తున్నారు. ఇవన్నీ ఇంతకు ముందు అంటే మీకు దగ్గరకు వచ్చి చెప్పాల్సి వచ్చేది. ఇప్పుడు అందరి చేతుల్లో ఫోన్లు ఉన్నాయి, అన్నీ చూస్తున్నారు. అయినా కానీ విషయం ఏంటంటే మీ దగ్గరికి వచ్చి చెప్పడం కోసమే మనకి పార్టీ ఒక ఇద్దరు పెద్దలు నియమించింది. వాళ్ళు మొత్తం నియోజకవర్గం అంతా మొత్తం ఇది హెలికాప్టర్ లాంటి సర్వే చేయాల్సిన కాన్స్టిట్యున్సీ ఇది. అయినా మొత్తం ఓపికగా తిరుగుతున్నారు. మొత్తం మీకు ఎలా వెళ్ళాలి ఏంటి సూచనలు అన్నీ చెప్తారు. పద్నాలుగో తారీఖున ఖచ్చితంగా మనందరం ఆయనకి బూస్టింగ్ ఇవ్వాలి. అందరూ మీ మన మనల్ని చూస్తేనే చాలు, మనం ఏం చేయక్కర్లేదు ఆయనకి. మనల్ని చూస్తే ఆయనకి ఎక్కర్లేని ఎనర్జీ వచ్చేస్తుంది. ఖచ్చితంగా మనం స్వచ్ఛందంగా వెళ్ళి ఆ కార్యక్రమం విజయవంతం చేద్దాం. ఇంకా చిన్న విషయం ఏంటంటే మన పుష్పరాజ్ ఆవేదన నేను అర్థం చేసుకున్నాను. ఆయన చెప్పింది మొత్తం కరెక్టే. అయితే విషయం అందులో చిన్న విషయం ఏంటంటే, చిన్న మనస్పర్ధలు రావడానికి కారణం ఏంటంటే, ఇక్కడ విషయం ఏంటంటే మా ఆయన ఓపెన్గా పార్టీలో తిరగడానికి ధైర్యం చేయలేదు. అయితే కృష్ణారెడ్డి కానీ వీళ్ళు కానీ ఏంటంటే ఏ బయటకు వచ్చారు, తిరిగారు, నాతోనే తిరిగారు, అంతా చేశారు, బాగానే ఉంది. అయితే విషయం ఏంటంటే మండల అధ్యక్షులు వేసే సమయంలో కూడా దీనికి మండల అధ్యక్షులు ఎందుకు వేయలేకపోయామంటే ఆ టైంలో కోఆర్డినేషన్ లేదు. తను చూస్తే బాగా చిన్నపిల్లడు తిరుగుతున్నాడు కానీ ఎయిటీన్ ఇయర్స్ ఉంటాయి అంతే. పుష్పరాజుని అడిగితే పుష్పరాజు అసలు రావడానికే నాకు ఇబ్బందిగా ఉందని భయం అని రానని చెప్పాడు. అందుకే మీ మండలానికి అధ్యక్షుడు లేకుండా పోయాడు. నిజంగా ఆ రోజు ధైర్యం చేసి ఉంటే పుష్పరాజు అధ్యక్షుడు అయ్యి ఉండు, ధైర్యం చేయలేకపోయాడు, కాలు ఎరగొట్టుకున్నాడు. నువ్వు అయ్యా నువ్వు పార్టీ మీటింగ్లకు వెళ్ళి పవన్ కళ్యాణ్ మీటింగ్లు వెళ్ళి గొడవలు చించేసుకున్నంత మాత్రాన నీకు పని అవ్వదు. నువ్వు పార్టీ కోసం ఇక్కడ పని చేయి, నీకు పని చేయి, నీకు ఒక పదవి ఉంటుందంటే ఆయన దాన్ని సరిగా స్వీకరించలేదు. పార్టీ మీటింగ్లకు వెళ్ళి కాళ్ళు ఎరగొట్టుకుని ఇదంతా అది దానివల్ల పార్టీకి ఉపయోగం ఉండదు. అతని అభిమానం ఇష్టమే, అతను పవన్ కళ్యాణ్ గెటప్ అతను అంత పిచ్చిగా ఉంటాడు. ఆ పిచ్చి పది మందికి ఉపయోగపడాలని నేను కోరుకున్నది. అది నేను చాలాసార్లు చెప్పి చూశాను. లేట్ అయినా కానీ మన పార్టీలోకి వచ్చాడు, పా పార్టీలో జాయిన్ అయ్యాడు, మన పార్టీ మన పార్టీ మన కుటుంబంలో జాయిన్ అయ్యాడు. అతను ఖచ్చితంగా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇంకోటి వాళ్ళు వీళ్ళు ఎలిగేషన్ ఏం చేస్తున్నారంటే మొన్న వచ్చాడు పర్లేదు రావచ్చు, ఎవరైనా రా అలా మాట్లాడకండి రావద్దని వీళ్ళని తిట్టడం కూడా జరిగింది. నేను పార్టీలోకి రావాలి, రాకుండా ఉంటే కుదరదంటే అన్నిటికీ ఒప్పుకున్నారు. కానీ వాళ్ళ అబ్జెక్షన్ ఏంటంటే నాకు ఫోన్లు చేసి నాకు తినేస్తుంది ఏంటంటే పుష్పరాజు కారు మీద మండల అధ్యక్షుడని వేసుకొని తిరుగుతున్నాడు, ఇప్పటికీ అలాగే ఉందని వాళ్ళు నాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా నేను పెద్దల దృష్టికి తీసుకెళ్దాం, మా పుష్పరాజుకి కూడా చెప్దాం అనుకున్నాను. తను ఎలా రియాక్ట్ అవుతాడో అసలు నాకు నా ఇందులో నా ఇష్టం ఏమి ఉండదు.
పార్టీ నిజంగా ఇదే అయినప్పుడు అతని ముందు వచ్చిన వెనకతలు వచ్చినా ఇప్పుడు రేపు జాయిన్ అయ్యి రేపు ఆయనకి పదవి ఇచ్చినా కృష్ణారెడ్డి మీరు కాదు మొత్తం అందరూ అతనికి పనిచేయాల్సిందే, అందులో డౌట్ లేదు. పార్టీ నిర్ణయమే ఏదైనా, పార్టీ తర్వాత ఏదైనా మీ ఈగోలు కానీ ఏమన్నా పక్కన పెట్టండి. అదొకటి సార్ నువ్వు చెప్పిన అబ్జెక్షన్ మాత్రం ఒకటి కరెక్ట్. అఫీషియల్గా ఆ మండల అధ్యక్షుడు వేయలేదు కారు మీద కానీ వాళ్ళు చెప్పినట్టు నిజంగా స్టిక్కర్లు అలాంటివి ఏమైనా ఉంటే తీసే. మీరందరూ పద్నాలుగో తారీఖున ఖచ్చితంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.